కనకాంబరాలు కోద్దాము. మొత్తం విత్తనాలన్నీ తీద్దామండి. విత్తనాలు చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఇవాళ విత్తనాలన్నీ తీపిస్తున్నా, పంపిస్తా. ఎవరెవరికి కావాలో నాకు అడ్రస్ పెడితే వాళ్ళకి కొరియర్ చేపించేస్తా. చాలా వస్తాయి మా దాంట్లో అయితే. 2 రోజులు 2 రోజులకి ఇన్ని పెద్ద మాల అవుతుంది. మాల కట్టాలండి, మాల కడితే చాలా బాగుంటాయి రౌండ్గా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, బాగా నడుస్తాయి. ఇప్పుడు మూర 60 రూపాయలు 70 రూపాయలు అట్లా అమ్ముతారు మూర. ఇవన్నీ తీసే మొత్తం విత్తనాలన్నీ తీసే. వెనక సైడ్ అయితే బాగుంటాయి ఇంకా ఎక్కువ. అది అవి కూడా కటింగ్ చేసేద్దాం ఒకసారి. కట్ చేస్తే మంచిగా ఇంకా మళ్ళీ బాగా వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం మంచి చిగురు వస్తుంది, అప్పుడు బాగా వస్తాయి ఇంకా. ఎర్ర చందనం చెట్లు చూడండి, ఇవి ఎర్ర చందనం. ఎర్ర చందనం చెట్లు వేసాను అప్పుడు. 4, 1, 2, 3, 4 చెట్లు వేసిన, పెద్దగా అయినాయి చూడండి. ఇవన్నీ అవే ఎర్ర చందనం. ఎర్రచందనం ఎక్కువ తిరుపతి సైడ్, మద్రాసు సైడ్ పండుతుంది అన్నమాట, కొండల్లో, వెంకన్న బాబు దగ్గర. నేను ఇక్కడ కూడా వేసేసిన. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి సుజాత, ఈ చెట్లు ఉన్నాయి. మామిడికాయ మొన్న ఉన్న కాడికి అంతా రాలిపోయినట్టుంది గాలికి మళ్ళీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. యాపకాయలు కూడా వచ్చేసినాయి. మొన్నటి వరకు పువ్వు ఉండి ఇప్పుడు యాపకాయలు వచ్చేసినాయి. అబ్బా, ఇంకా యాపళ్ళు తింటాం ఈరోజు.